భారత రాజకీయాల వెనుక ఉన్న మురికి గుట్టలను బయటపెట్టినటువంటి ఒక సంచలనం యాసిన్ మాలిక్. ఈ పేరును వినగానే మనకు గుర్తుకు వచ్చేది కశ్మీర్లో తీవ్రవాదం, విధ్వంసం. కానీ ఇటీవల ఢిల్లీ హైకోర్టులో జరిగిన విచారణలో యాసిన్ మాలిక్ మాట్లాడిన మాటలు దేశాన్ని, ముఖ్యంగా రాజకీయ వర్గాల్ని ఒక కుదుపు కుదిపేస్తున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ మాటల్లో అతని ఒక్కడి పాత్ర మాత్రమే కాకుండా దేశంలోని అత్యున్నత నాయకులు, వ్యాపారవేత్తలు, కేంద్ర మంత్రుల హస్తము కూడా ఉంది అంటూ అతను చేసిన ఆరోపణలు లేదా చెప్పిన విషయాలు పెను సంచలనాన్ని సృష్టించాయి. ఈ కేసులో నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ యాసిన్ మాలిక్కి మరణశిక్ష విధించాలని కోరుతోంది. అందుకే ఈ దొంగ నాటకాలు ఆడుతున్నాడేమో యాసిన్ మాలిక్. మొత్తానికి అతడు చెప్పిన విషయాల్ని చూస్తే టెర్రర్ ఫండింగ్, భారత్పై యుద్ధం చేయడం వంటి తీవ్రమైన నేరాలపై విచారణ జరుగుతున్నప్పుడు మాలిక్ తాను చేసిన నేరాలకు ఒంటరి వాడిని కాదు అని, తన వెనుక ఉన్నటువంటి రాజకీయ నాయకులు, ప్రభుత్వంలో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారని కోర్టులో చెప్పడం అనేది ఇప్పుడు అందరినీ షాక్కి గురి చేస్తున్న విషయం. మాలిక్ చెప్పిన దాని ప్రకారం అతని తీవ్రవాద కార్యకలాపాలు కేవలం వ్యక్తిగత ద్వేషం నుంచి పుట్టినవి కావట, అవి ఒక పెద్ద రాజకీయ వ్యవస్థలో భాగమట. ఇతనికి మతోన్మాదం గట్రా లేవట. కాంగ్రెస్ నాయకులు, నేషనల్ కాన్ఫరెన్స్, పీడీపీ వంటి పార్టీలు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు, ప్రభుత్వ ఏజెన్సీలు, శక్తివంతమైన వ్యక్తులు ఈ నెట్వర్క్లో ఉన్నారు అని అతడి ఆరోపణ. కోర్టులో ఈ మాటలు చెప్పడం ద్వారా అతను దేశంలోని భద్రతా వ్యవస్థ, కశ్మీర్ విధానాలు, రాజకీయాల గురించి ఉన్న ఎన్నో పాత రహస్యాల్ని బయటపెట్టినట్లయింది. ఈ ఆరోపణలు చూస్తుంటే యాసిన్ మాలిక్ మరణశిక్ష నుంచి తప్పించుకోవడానికి చేస్తున్న ప్రయత్నంలా కూడా కనిపిస్తోంది. కానీ అతని మాటల్లో కొంత నిజం కూడా ఉండే అవకాశం ఉంది. రాజకీయ వ్యవస్థాగత సహకారం లేకుండా కశ్మీర్లో ఇన్ని సంవత్సరాలు అశాంతి, హింస కొనసాగడం అసాధ్యం. ప్రస్తుతం కోర్టు యాసిన్ మాలిక్ ఆరోపణల మీద దృష్టి పెట్టింది. ప్రధానంగా కాంగ్రెస్ వంటి పార్టీలు హిందూ రహిత కశ్మీర్ని తయారు చేయాలని చెప్పేసి ప్రతినబూనాయట. ఒకవేళ ఇవన్నీ నిజమైతే ఈ కేసులో అరుదైన వాటిలో అరుదైనదిగా, ఆ సూత్రం వర్తింపజేసేదిగా, ఇలాంటి నేరాలకు మరణశిక్ష ఇవ్వాలా వద్దా అనే దిశగా కోర్టు నిర్ణయించనుంది. నవంబర్ పదిన ఈ కేసు మళ్ళీ విచారణకు రానుంది. ఆ రోజు యాసిన్ మాలిక్ మరిన్ని విషయాలు బయటపెడతాడేమో చూడాలి. దీనిపై మరింత లోతైన విశ్లేషణ మీరు చూడాలి అనుకుంటే కింద కనిపిస్తున్న ప్లే బటన్ పైన క్లిక్ చేసి చూడండి.